P M seven Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు ద్వాదశ రాశుల మీద శని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ కంచి శేషగిరిరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు, ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు శని యొక్క ప్రభావం మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా మీన రాశి వాళ్ళకి మరి ఏలినాటి శని అనేది గత రెండున్నర ఏళ్ళ పైగా నడుస్తుంది. సో ఇప్పుడు వీళ్ళు సెకండ్ ఫేజ్కి వచ్చారు. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ఈ మీన రాశిలో ఇప్పటిదాకా మనం ఏదైతే రాహు కేతు అనేది, అంటే కేతు వీళ్ళకి ఎదురు రాశి అయిన కన్యలో ఉంటాడు, రాహు వీళ్ళకి రాశిలోనే ఉన్నాడు. సో దీనివల్ల వీళ్ళకి కూడా ఎప్పుడు కూడా మానసికంగా ఏదో రకమైన ఆందోళన. సో చివరి నిమిషంలో బయటపడటం అనేది ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఉద్యోగాలు చేసి మనం తెలియని దానికి ఒకసారి తాత్కాలికంగా కొంత నింద పడతాం.
అవును.
సో దాన్ని మళ్ళీ మనం ప్రూవ్ చేయగలుగుతాం, ఇందులో నా తప్పేం లేదు అని. కానీ ఆ తీరేదాకా మనకి టెన్షన్ ఉంటుందిగా.
అవునన్నా.
సో ఆ రకమైన టెన్షన్ అనేది పెద్ద అంటే కూడా ఒక్కోసారి ముందు నింద పడవచ్చు, కానీ దాన్ని మళ్ళీ వీళ్ళు తెలియక మంది ప్రమేయం లేదు. సో ఎవడో వీళ్ళు ఏదో కాంట్రాక్ట్ బిజినెస్ చేశాడు, నువ్వు ఎక్కడో సరిగ్గా సున్నం వాడలేదు, ఇసుక వాడలేదు అని ఆ డబ్బులు ఆపేయచ్చు. కానీ మళ్ళీ దాన్ని నిరూపించుకుని డబ్బు తెచ్చుకుంటాడు. దానివల్ల అన్ని పెచ్చోట కూడా కొంత ఫైట్.
అదండి అదే.
సో ఆ ఫైట్ చేసిన తర్వాత మాత్రమే ఫలితం రావటం అనేది ఉంటుంది. తర్వాత కొత్తగా పెళ్ళిళ్ళు కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం కొద్దిగా మే పంతొమ్మిది నుంచి రాహు ఎప్పుడైతే దాని నుంచి మారుతాడో రాశి నుంచి, అక్కడి నుంచి కొంతవరకు శుభ ఫలితాలు రావటం అనేది ఉంటుంది.
ఓకే.
తర్వాత ఏప్రిల్ మధ్య నుంచి అంటే రే పద్నాలుగో తారీఖు నుంచి సూర్యుడు మనకి మేషంలోకి రావటం, రెండో ఇంట్లోకి రావటం అనేది ఉంటుంది. తర్వాత ఇంచుమించుగా మళ్ళీ అదే టైంలోనే శుక్రుడు కూడా రావటం ఉంటుంది. అందుకే కంటికి సంబంధించిన అనారోగ్యాలు కొంతవరకు పెరుగుతాయి.
Okay okay.
So తర్వాత మళ్ళీ ఈ అంతర్యేంద్రియాల సమస్యలు వీళ్ళకి కూడా కొంతవరకు రావడానికి ఉంటుంది. సో ఇప్పటిదాకా కొద్దిగా కళ్ళజోడు వేయించుకుందామా వేయించుకోద్దా అన్న సందిగ్ధంలో ఉన్న వాళ్ళకి అను ఖచ్చితంగా కళ్ళజోడు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో అలా నేత్ర సంబంధించినవి కొంతవరకు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి. కానీ ఎప్పుడైతే మళ్ళీ సూర్యుడు రెండో ధనస్థానానికి వస్తాడో కొద్దిగా ఆర్థికంగా కూడా వెసులుబాటు రావటం అనేది ఉంటుంది. కనుక మిగతా అన్ని విషయాలు బాగానే ఉంటాయి, కానీ ప్రతి పనిలో కూడా ఇలా ఏదో రకమైన నిదానం, అంటే అంత కొంత ఫైట్ అలా చేసే ముందుకు రావాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది.
అదండి.
తర్వాత మనం మొదటి నుంచి చాలా సందర్భాల్లో చెప్పాము, ఈ పెళ్ళి అనేది కూడా కొంతవరకు అవుతుంది మే పంతొమ్మిది నుంచి ఇక అనుకూలమని. కానీ రేవతి నక్షత్రం వాళ్ళు కొంతవరకు సరిగ్గా వ్యవహరించాలి. అంటే అటు మగపిల్లలైనా ఆడపిల్లలైనా సంబంధాలు సరిగ్గా తేల్చకపోవటం, కాసేపు చేసుకుందాం అనుకోవటం, కాసేపు వద్దనుకోవటం, ఇలా కొంతవరకు తల్లిదండ్రులు వేధించేలాగా ఉండటం అనేది జరుగుతుంది.
ఓకే.
వాళ్ళు మటుకు ఏదైనా సరే వారు ఏదైనప్పటికీ కూడా ఆ భావాన్ని స్పష్టంగా ప్రకటించగలిగే విధానం కావాలి.
ఓకే.
సో మిగతావన్నీ కూడా వీళ్ళకి కూడా మంచిగానే జరగటం అనేది, ముఖ్యంగా దైవానుగ్రహం అనేది వీళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడు తర్వాత చతుర్థంలోకి గురుడు వెళ్తాడు. సో దానివల్ల ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా దాని నుంచి బయటకు వస్తారు. అయితే మరి వీళ్ళు ఏ రంగు దారం ధరించాలంటే వీళ్ళు కూడా ఈసారి తెలుపు రంగు దారం ధరించడం అనేది మంచిది.
ఓకే.
సో సోమవారం నాడు ఏదైనా సరే అమ్మవారి ఫోటో దగ్గర పెట్టుకుని గురువారం నాడు దాన్ని ధరించడం అనేది మంచి ఫలితం ఇవ్వడం అనేది ఉంటుంది.
ఓకే అండి.
సో ఆ రకంగా చేసినట్టయితే కనుక తప్పకుండా మంచి ఫలితం రావటం అనేది ఉంటుంది.
ఓకే.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే, సరే ఇప్పుడు మనం ఏ రాశికి ఆ రాశిగా అందరికీ కూడా మనం వివరించి చెప్పడం అనేది ఉంది.
అవును.
కానీ అలా ప్రతి ఒక్కళ్ళు మేము ఇలా కాదు, మాకు ఇంకేదైనా సరే అందరికీ కామన్గా ఏదైనా ఉపయోగపడేది ఏదైనా ఒకటి చెప్పండి అంటే కనుక ఇది ఖచ్చితంగా కొద్దిగా ఉపయోగపడేది ఏంటంటే కనుక ఇది మామిడి పళ్ళ సీజనే కదా.
అవును.
కానీ ఇక్కడ మామిడిది ఏదైనా సరే కొమ్మ, ఆ కొమ్మ తెచ్చుకుని మనకి చేతనైతే ఏదైనా సరే స్వస్తిక్ గుర్తు దాని మీద చెక్కుకోవాలి.
ఓకే ఓకే.
అది లేదు మనకి రాదు అనుకుంటే ఎవరిదైనా మనకి చిన్న మన దగ్గర ఎవరైనా వడ్రంగి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఆ కొమ్మని కొద్దిగా దాని మీద చెక్కించడమే జస్ట్ స్వస్తిక్ గుర్తు అనేది. దీన్ని తీసుకొచ్చి మనము గురువారం నాడు చేయించుకుని వచ్చాక దాన్ని కొద్దిగా శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమ రాసి ఆ రోజంతా కూడా గురువారం నాడు అలాగే ఉంచాలి. శుక్రవారం నాడు లక్ష్మీ అష్టోత్తరం చదివి పూజ చేసి కొద్దిగా పటిక బెల్లం చిప్స్ నివేదన పెట్టి ఒక గంట అలా ఉంచేశాక ఆ తర్వాత తీసి మనం ఏదైనా సరే మనం డబ్బు దాచే చోట కానీ, మనకు ప్రత్యేకంగా అలా డబ్బు దాచేది లేదనుకుంటే కనుక ఎప్పుడు కూడా అలా లక్ష్మీదేవి పటం దగ్గర ఒక చిన్న ప్లేట్లో పెట్టి ఉంచేసింది.
ఓకే.
ఖచ్చితంగా అందరికీ కూడా ఈ ఆర్థిక అభివృద్ధి అనేది మరింత పెరుగుతుంది. తర్వాత వాళ్ళ వాళ్ళ చేసే వృత్తి ఉద్యోగాల్లో కూడా సరైన రాబడి వస్తుంది.
ఆహా, ఓకే.
సో అందుకని ఇది అందరికీ ఉపయోగపడే రెమెడీగా అయితే కనుక ఇది చెప్పాలి. ఇలా ఈ రకంగా అందరూ చేసుకోండి, అందరూ బాగుంటమే మనకు కావాలి. రైట్.